హాయ్ అండి, welcome to our channel. నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చూపిస్తున్నాను. ఫస్ట్ చికెన్ బాగా క్లీన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూనున్నర ఉప్పు. ఉప్పు కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను బిర్యానీ మసాలా, ఒక స్పూను చికెన్ మసాలా, కొంచెం పసుపు, ఒక గెరెటు పెరుగు వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలిపి పెట్టుకొని ఒక గంట పక్కన పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్కి చూపిస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ సరిపోతాయి. బిర్యానీకి ఎప్పుడైనా మ్యాగ్నేట్ చేసి ఎంత ఎక్కువసేపు కనుక ఉంచితే అంత ఎక్కువ టేస్టీగా ఉంటుంది ముక్క. వన్ అవర్ ఆగిన తర్వాత ఒక బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని బిర్యానీ మసాలాస్ మన ఇంట్లో ఏముంటాయో అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంతమంది కొంచెం ఇలా మగ్గితే సరిపోతుంది అని అన్నీ యాడ్ చేసుకుంటారు. ఆనియన్ ఎప్పుడైనా గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటా, రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా తిప్పుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసిన చికెన్ని వేసుకొని బాగా తిప్పుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీసి అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేదాకా ఉడికించుకోవాలి. ముందుగానే రైస్ని బాగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా తిప్పుకుంటూ అడుగంటకుండా ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని తిప్పుకొని మరొకసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో వాటర్ అంతా పోయి ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి లైట్గా, బియ్యం అనేది ఇరిగిపోకుండా. టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. మనం టూ గ్లాసెస్ బియ్యంకి త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇలా ఒక్కసారి బాగా తిప్పుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ చూసుకున్న తర్వాత మూత పెట్టి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ బౌల్ బరువు పెట్టి బాగా ఒక పది నిమిషాలు కనుక ఉడికించుకుంటే కొంచెం ఇట్లా చెమ్మగా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel.